Hi friends, welcome back to my channel. ఏంటిది నారింజ రసంతో ఇలా వెరైటీగా ఏం చేసుకోవచ్చా అని చూస్తున్నారా? నారింజ రసం రొటీన్గా కాకుండా ఇలా వెరైటీగా కూడా తాగొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా తయారైన నారింజ పళ్ళను ఒక నాలుగు తీసుకుని వాటిని బద్దలుగా చేసి వాటిని నారింజ రసం తీసుకోవాలి. ఈ రకంగా వడపెట్టుకుని గింజలు లేకుండా తీసుకుని ఒక గ్లాస్లోకి పోసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్గా. నేను ఇంత బాగుంటుందని కూడా అనుకోలేదు. చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి మనం కొంచెం షుగర్ వేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ అయినా షుగర్ పడుతుంది. నారింజ రసం ఒక గ్లాస్ అయింది అనుకోండి, ఇంకో గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఈ షుగరు మనం కలవడానికి కొంచెం వాటర్ పోసుకుని దాన్ని కొంచెం కరగబెట్టుకోవాలి. బాగా కరిగిన తర్వాత ఈ షుగర్ని సిరం తీసుకెళ్ళి ఈ నారింజ రసంలో కూడా వేసుకోవాలి. దీనికి పెద్ద స్టోరీ ఉందండి. ఈ ఇయర్ సంక్రాంతికి మా అన్నయ్య మా ఆదిల్ వాళ్ళకి వాళ్ళ మావయ్య ఇప్పించారనమాట నారింజ రసం, కోడి పందాలు చూడడానికి వెళ్తే. కానీ అప్పుడు నాకు చాలా బాగా నచ్చింది అనమాట టేస్ట్. మా అన్నయ్య అప్పుడు కనుక్కున్నాడు ఎలా ఎలా తయారు చేస్తారా అని చెప్పి కనుక్కుంటే దాన్ని చూసి నేను చేశాను అనమాట, విని ఎలా చేయాలా అని. అయితే షుగర్ని కూడా మనం కలుపుకున్నాం కదా, అది పక్కన పెట్టుకుని ఇంకో గ్లాస్లోకి ఒక మళ్ళీ ఒక అర గ్లాస్ వాటర్ తీసుకుని అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని చిటికెడు కారం అనమాట, బాగా తక్కువ కారం, ఎక్కువ కాదు, జస్ట్ వేసేనా లేదా అన్నది కొంచెం రెండు వేలతో పట్టుకుంటే ఎంత వస్తుందో అంత వేస్తే సరిపోద్ది అనమాట. దాన్ని కూడా ఆ వాటర్లోనే కలుపుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. పంచదార వాటర్లో అయినా పర్లేదు, విడిగా వాటర్ తీసుకున్నా పర్వాలేదు. నేను పంచదార కరిగిన దాంట్లోనే ఉప్పు కారం కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇవి బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న నారింజ రసం కూడా ఉంది కదా, దాన్ని కూడా అందులో పోసుకుని బాగా కలిపేసుకోవాలి. రెండింటిని కరిగేటంత వరకు రెండింటిని బాగా కలిపేసుకోవాలి. మాకైతే చాలా నచ్చిందండి ఇది టేస్ట్. అప్పుడు కోడి పందాల్లో చూసి తాగామన్నమాట మా అన్నయ్య ఇప్పిస్తే. ఐస్ క్యూబ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది, వీలైతే పుదీనా కూడా వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. నేను ఐస్ క్యూబ్స్ ఏమి వేయలేదు, ఎందుకంటే పిల్లలకి ఇద్దాం కదా అని చెప్పి. అంతే అండి, రెడీ అయిపోయింది. మా వాళ్ళు వెయిట్ చేస్తున్నాను నేను ఇస్తానా అని చెప్పి. ఇంకా వడకట్టుకోకూడదండి, ఆ పలుకులు తగిలితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. తీపి షుగర్ వల్ల, ఇదేమో పులుపు, కొంచెం కారం అన్నీ కలిపి అనమాట టేస్ట్. నాకైతే చాలా నచ్చింది, నేను తాగాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. ఇదిగోండి రెడీ అయిపోయింది. మా వాళ్ళకి ఇద్దాం కదా అని చెప్పి వేసి రెడీగా పెట్టాను. మా వాడు మాము ఇప్పించిన డ్రింక్ తయారు చేయమ్మా చెయ్యమ్మా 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 వాటితో అని అన్నారు కదా అని చెప్పి నేను తయారు చేశాను ఇలాగ. నాకైతే చాలా నచ్చింది. నేను తీసుకెళ్తాను మా వాళ్ళకి, తాగి ఏమంటారో చూడాలి.
మ్మ్, కూర్చున్నట్టున్నారు హాల్లో, తీసుకెళ్ళేస్తున్నాను. తీసుకుంది మా Aathifa. అమ్మో అనుకుంటుంది అది. మా వాడైతే తాగేస్తాడండి, తాగుతున్నారు. అయ్యో బ్లర్ అయిపోయింది. మా వాడు ఎక్స్ప్రెషన్ చూడండి, ఓ రేంజ్లో పెట్టాడు, అదిరిపోయిందంట. వాయిస్ రాలేదు, డిస్టర్బెన్స్ వచ్చింది టీవీ ఉండడం వల్ల, అందుకే తీసాను. చాలా బాగుంది అంటున్నాడు, నాకు నచ్చింది, మీరు ట్రై చేయండి అంటున్నాడు.
ఇదే మా మామూలు సంక్రాంతి జ్యూస్, మీరు కూడా ట్రై చేయండి.
ఇదే మాము సంక్రాంతి జ్యూస్ అంట, మాము జ్యూస్ అని పేరు పెట్టాలంట దానికి. టీవీ చూస్తే తాగుతున్నారు. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ my channel please.